హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ముఖ్య పట్టణమైన హైదరాబాద్లో బంగారం యొక్క ధర ఎలా ఉందో తెలుసుకుందామండి. ఈరోజు బంగారం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ ఒక గ్రాము తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు, పది గ్రాములు తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై రూపాయలండి. మనకు ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఒక గ్రామ్ మీద నలభై తొమ్మిది రూపాయలు, పది గ్రాముల మీద నాలుగు వందల తొంభై రూపాయలు అయితే నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ పెరిగినట్లు తెలుస్తుందండి. ఇప్పుడు ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ తెలుసుకుందాం. ఒక ఒక గ్రాము తొమ్మిది వేల అరవై ఐదు రూపాయలు, పది గ్రాములు తొంభై వేల ఆరు వందల యాభై రూపాయలండి. మనకు ఈ ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ ఒక గ్రామ్ పైన నలభై ఐదు రూపాయలు, పది గ్రాముల మీద నాలుగు వందల యాభై రూపాయలు అయితే నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ పెరిగినట్లు తెలుస్తుందండి. ఇప్పుడు ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ గురించి తెలుసుకుందాం. ఒక గ్రాము ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి ఏడు వేల నాలుగు వందల పదిహేడు రూపాయలు, పది గ్రాముల గోల్డ్ వచ్చేసి డెబ్బై నాలుగు వేల నూట డెబ్బై రూపాయలండి. మనకు ఈ ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ ఒక గ్రామ్ మీద ముప్పై ఏడు రూపాయలు, పది గ్రాముల మీద మూడు వందల డెబ్బై రూపాయలు అయితే పెరిగినట్లు తెలుస్తుందండి. ఇప్పుడు సిల్వర్ రేట్ ఎలాగుందో తెలుసుకుందామండి. మనకు ఒక గ్రాము వెండి వచ్చేసి నూట ఇరవై రూపాయలు, పది గ్రాముల వెండి ఒక వెయ్యి రెండు వందల రూపాయలు, ఒక కేజీ వెండి ఒక లక్ష ఇరవై వేలండి. మనకు బంగారమే పెరిగినట్లు తెలుస్తుందండి నిన్నటితో పోల్చుకుంటే. వెండిలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. నిన్నటి ధరలే వెండిలో ఈరోజు కొనసాగుతున్నాయండి. మన ఛానల్లో beauty tips, fashion, cooking, travelling, gold and silver updates కాకుండా షాపింగ్ రివ్యూస్ ఇంకా మినీ వ్లాగ్స్ అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.